గ్రామీణుల ముంగిటకు తీసుకుని వచ్చి విద్యార్థులకు ఉన్నత ఉజ్వల భవిష్యత్తు కల్పిస్తామన్నారు తుని ఎమ్మెల్యే యనమల దివ్య. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకం కింద చంద్రబాబు ప్రభుత్వం పాఠశాలకు స్టూడెంట్ కిట్స్ సమకూర్చింది. ఈ నేపథ్యంలో తుని గర్ల్స్ హై స్కూల్, కేవో మల్లవరం, రాపాక తదితర గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు స్కూల్ కిట్స్ పంపిణీ చేసిన ఆమె ఇందుకోసమే నర్సింగ్ కాలేజ్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలలకు అన్ని మౌలిక వసతులు కల్పిస్తామన్నారు.
నాకు చిన్న మెమరీ గుర్తుకొచ్చింది. నేను స్కూల్లో చదివేటప్పుడు మా నాన్నగారిని చీఫ్ గెస్ట్ గా పిలిచారు మా ప్రిన్సిపల్. అప్పుడు మా నాన్నగారికి మా అమ్మగారికి నేను గార్డ్ ఆఫ్ ఆనర్ గా పనిచేశాను. అది చూసి నాకు చాలా ఆనందం వేసింది. ఇవాళ నేను ఈ స్థాయిలో ఉన్నా అంటే కేవలం మా నాన్నగారు మా అమ్మగారు పెట్టిన విద్య. ఆ విద్య ప్రాముఖ్యత ఎంత ఎలా ఉంటుందో ఇవాళ నాకు తెలిసింది. ఇవాళ నిజంగా నాకు అసలు కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. మా నాన్నగారికి నేను గార్డ్ ఆఫ్ ఆనర్ గా పనిచేశాను, ఇవాళ నాకు మీరు చేశారంటే నిజంగా ఇది this is a memorable incident for me.
ప్రతి మనిషికి విద్య ఎంతో అవసరం. వాళ్ళ జీవితాన్ని ఒక లైఫ్ స్టైల్, ఒక మంచి లైఫ్ స్టైల్ ఇచ్చేదే ఒక విద్య. విద్యతోటి మీకు భవిష్యత్తులో ఒక ఉపాధి కానీ, ఒక ఉద్యోగం కానీ, అలాగే మీ లైఫ్ లో ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్ వేలో నడిపించేదే విద్య. అందుకే పిల్లలందరూ మీరు అందరూ బాగా చదువుకొని మీ అమ్మా నాన్నల కల నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ తెలిసే వాళ్ళ విద్యామిత్ర కిట్ అనేది ఎవరి పేరు మీద పెట్టారో, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పైన. వారెవరో తెలుసా అసలు మీ అందరికీ? మన ఇండియన్ ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ గా చేసిన ఆయన. వాళ్ళు విద్య గురించి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేశారు. అటువంటి మహనీయుడి పేరు పైనే మనము ఇవాళ టీచర్స్ డే కూడా మనం ఆ మహనీయుడి పేరు పైనే జరుపుకుంటాం మనం. ఇవాళ ఈ విద్యామిత్ర కిట్స్ అనేవి మీ అందరికీ పంచిపెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ కిట్స్ కి ఈ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టడం నిజంగా నాకు చాలా ఆనందం కలిగించింది. ఈ కిట్స్ కి ఈ పేరు పెట్టినందుకు మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కిట్స్ తోటి ఆడపిల్లలు మీరు రేపొద్దున ఒక కుటుంబాన్ని, ఒక జీవితాన్ని చక్కబెట్టాల్సిన వాళ్ళు మీరంతా. మీరందరూ చక్కగా చదువుకొని మీ కలలు మీరు నెరవేర్చుకునే శక్తి మీలో ఉంది. దానికి తప్పకుండా మేమందరం కూడా అండగా నిల్చుంటాము. జై హింద్.
వేదిక పైనటువంటి పెద్దలకి, పట్టణ ప్రముఖులకి, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు, ఇక్కడటువంటి పాఠశాల విద్యార్థిని అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా మంచి కార్యక్రమం. ఈ రోజున ప్రభుత్వ పరంగా ఈ ప్రభుత్వ పాఠశాలలో కిట్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు గారు రావడం, వారి చేతుల మీదుగా ఒక కార్యక్రమాన్ని చేసుకోవడం అనేది మన అందరికీ కూడా ఆనందదాయకమైన విషయం. అది చాలా పురాతనమైన బాలికల పాఠశాల ఇది.
జిల్లాలో అనేకమైన ర్యాంకులు సాధించినటువంటి పాఠశాల ఇది. ఈ పాఠశాలను భవిష్యత్తులో ఇంకా మనం తీర్చిదిద్దవలసిన అవసరం ఉంది. గౌరవ శాసనసభ్యుల వారు ఈ పాఠశాలకు కావాల్సిన ఆవశ్యకత, ఏమేమి మనం ప్రభుత్వ పరంగా ఇంకా చర్యలు తీసుకోవాలని అన్నీ కూడా వారు క్షుణ్ణంగా పరిశీలించి ఈ పాఠశాల అభివృద్ధికి వారు అన్ని రకాలుగా సహకరించాలని చెప్పి మరొకసారి మనందరి తరఫున వారిని కోరుకుంటూ వారికి అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారికి, ఇక్కడ పెద్దలందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మిగతా వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే విద్యార్థులందరికీ కూడా శుభాశిస్సులు. అంటే మనం చక్కగా మనకి పిల్లలు మనకి పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో ఏంటంటే మనకి ఎక్కువగా పేద కుటుంబాల నుంచి అలాగే మధ్యతరగతి కుటుంబాల నుంచి మనకి విద్యను అభ్యసించడానికి వస్తారు కాబట్టి మనకి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలు చక్కగా చదువుకోవడానికి వాళ్ళకి చదువుకి ఎటువంటి ఆటంకం లేకుండా వాళ్ళకి చక్కగా టెక్స్ట్ బుక్స్ అయితేనేమి, నోట్స్ బుక్స్ అయితేనేమి, యూనిఫామ్స్ 3 జతలు ఇస్తున్నారు. అలాగే షూస్, తర్వాత 2 జతలు సాక్స్లు, బ్యాగ్ ఇవన్నీ కూడా స్టూడెంట్ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే చక్కగా వాటిని మా పిల్లలు చక్కగా ఉపయోగించుకుంటారు మేడం. మా పాఠశాల తరపుని మన ముఖ్యమంత్రి గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి గారు, అలాగే మన ముఖ్యమైన ఈ పార్టీకి చెందిన ప్రతి వ్యక్తి కూడా ఏంటంటే విద్యకి ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి పిల్లల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా పాఠశాల తరపున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ స్టూడెంట్స్ కిడ్స్ కి చక్కగా మనకి రాష్ట్రపతిగా పనిచేసినటువంటి, అలాగే మా ఆయన ఒకప్పుడు అధ్యాపకులు.